తాండవ నది పరివాహక ప్రాంతంలో ఇసుక తవ్వకాలపై పోలీసు శాఖ డేగ కన్నేసింది. ఇసుక తవ్వకాల వల్ల పరివాహక ప్రాంతంలోని ప్రభుత్వ కట్టడాలు దెబ్బతింటున్నందున ఇసుక తవ్వకాలను నిలిపివేశారని, నిబంధనలను అతిక్రమిస్తే దండన తప్పదని తుని రూరల్ సిఐ చెన్నకేశవరావు హెచ్చరించారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు చేస్తే చట్టపరమైన చర్యలకు వెనుకాడబోమని స్పష్టం చేసిన సిఐ చెన్నకేశవరావు ఎక్కడైనా ఇసుకను డంప్ చేసినా కేసులు తప్పవని హెచ్చరించారు. ఇసుకపై నిరంతరం పోలీసుల నిఘా ఉంటుందన్నారు. ఇప్పటికే కోటనందూరు ఎస్ఐ టి రామకృష్ణ ఇసుకాసురులపై ఉక్కుపాదం మోపారు. అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్లను పట్టుకుని సీజ్ చేశారు.
తుని కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ నమస్కారం. నేను తుని రూరల్ సిఐను. మన తుని కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఇసుక మీద మేము చాలా స్పెషల్ డ్రైవ్ చేయాలని నిర్ణయించుకున్నాం. గౌరవ మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారి ఆదేశాల ప్రకారంగా, ఎమ్మెల్యే మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లీగల్ మైనింగ్ శాండ్ విషయంలో జరగడానికి వీల్లేదు. ఎడ్ల బళ్ళ మీద తోలుకునేవాళ్ళు తోలుకోవచ్చు వాళ్ళ వాళ్ళ సొంత అవసరాల కోసం, వ్యాపార రీత్యా కాకుండా. ఇక ట్రాక్టర్స్ కానీ లారీలు కానీ తోలి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఇది గవర్నమెంట్ పాలసీ కాబట్టి ఎవ్వరు కూడా ఈ తాండవ నది కానీ వేరే ప్లేసుల్లో కానీ ఇసుకని అక్రమంగా తరలించాలని ప్రయత్నం చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఐపీసీ మరియు వాల్టా యాక్ట్ ప్రకారంగా కేసులు నమోదు చేస్తాం. ఆల్రెడీ గత 4-5 రోజులుగా ఇంచుమించు ఒక అర డజను ట్రాక్టర్ల వరకు సీజ్ చేసి ఇసుకను ఎంఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నా సంబంధితుల మీద కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ తాండవ దగ్గర కానీ లేదా బీచ్ బొండు ఇసుక కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎలా చేయొద్దని సార్ ఇన్స్ట్రక్షన్స్, గౌరవ రామకృష్ణ గారి ఇన్స్ట్రక్షన్స్. ఎవరైనా చేయాలనుకుంటే గవర్నమెంట్ కట్టవలసినటువంటి ట్యాక్స్, జిఎస్టీ కానీ ట్యాక్స్ కానీ కట్టి ఆ వేబిల్స్ ట్రిప్ షీట్లు తీసుకుని దాన్ని కూడా చెస్ కట్టుకొని గవర్నమెంట్కి ఇన్కమ్ వచ్చేట్టుగా చేసుకోవచ్చు. ఈవెన్ ఇసుకైనా అంతే, గ్రావెల్ అయినా అంతే, ఎవరైనా కానీ గవర్నమెంట్ కట్టవలసిన ట్యాక్స్ మాత్రం ప్రాంప్ట్గా కట్టి తీరాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ సార్ ఇవి ఎలా అలా పర్మిషన్ లేకపోతే ఎలా చేయొద్దని ఇన్స్ట్రక్షన్స్ కాబట్టి ఎక్కడైనా మా దృష్టికి వస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటాం, వెహికల్స్ సీజ్ చేస్తాం. మరీ రిపీటెడ్గా చేస్తే మాత్రం వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం. కాబట్టి దయచేసి అందరూ గమనించండి. గవర్నమెంట్ పాలసీ ఏదైనా మారితే పెద్దలు కూర్చొని మాట్లాడి మరి దాన్ని ఎలా ఏం చేయాలనేది ప్రజలకు గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం. ప్రజలు ఇసుకను ఫ్రీగా తీసుకోవాలి తప్ప ఎవరు కూడా మధ్యవర్తులు వ్యాపారం చేసి అధిక రేటుకు అమ్మడం కానీ చేయకూడదు. గోదావరి ఇసుక కూడా త్వరలోనే మనకి 18వ తారీఖు తర్వాత రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. పొరపాటున కానీ ఎవరైనా మీకు ఎక్కువ ఇసుక ఎక్కువ రేటుకి అమ్మే ఉద్దేశంగా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే అటువంటి మధ్యవర్తుల మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం.